ప్రభు అయిన యేసు నామంలో, సజీవుడైన యేసు క్రీస్తు నామంలో, నమ్మదగిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఈ విధంగా ప్రేమిస్తున్నాడు. ఉచితంగా మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించాడు. దేవునికి వందనాలు. జీవం కలిగినటువంటి వాక్కులు వినుచుండగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో విశ్వాసమును పుట్టించునుగాక. యేసు క్రీస్తును గూర్చిన మాటలు, యేసు క్రీస్తును గూర్చినటువంటి మాటలు మనం వినుచుండగా మన హృదయాల మీద కప్పబడినటువంటి ముసుగులు తీసివేయబడునుగాక. స్పష్టంగా దేవుని యొక్క మాటలు మనకు అర్థం కావడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండు పన్నెండు. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడెనా? పౌలు నామమున మీరు బాప్తిస్మము పొందితిరా? కొరింథీ సంఘానికి పౌలు గారు ఉత్తరము వ్రాయవలసి వచ్చెను. వ్రాయవలసి వచ్చెను అంటే ఆ సందర్భము ఏర్పడింది. ఒకరికి ఒక సందేశము ఇచ్చుటలో ఒక అవసరత, ఆవశ్యకత ఏర్పడినటువంటి సందర్భాలు. సాధారణంగా మనము ఒక అలవాటుగా సందేశాలు ఇస్తుంటాం, బోధిస్తుంటాము. ఇప్పుడు నేను మీకు బోధిస్తున్నాను. సందర్భం ఏమిటి? ప్రతిరోజు మనము బోధ చేసుకుంటున్నాం కాబట్టి బోధిస్తున్నాం. ఇంకా కొన్ని సందర్భాలు ఉంటాయి, ఆ కొన్ని సంఘటనలు జరుగుతాయి.
ఆ సంఘంలో కొన్ని సమస్యలు ఉంటాయి. అప్పుడు బోధకుడు ఆ సమస్యను తీసుకొని దానికి తగినటువంటి జవాబును ఉత్తరం రూపంలో కానీ, పాట రూపంలో కానీ, సందేశం రూపంలో కానీ ఇచ్చేటటువంటిది అది వాక్యము బోధించే పద్ధతిలో ఒక్క పద్ధతి ఒక పద్ధతి. అంటే సమస్యలకు పరిష్కారము చెప్పుట కూడా ఒక పద్ధతి. అప్పుడు అప్పుడప్పుడు మనము ఈ బోధకులు బోధిస్తున్నప్పుడు విమర్శలు వస్తుంటాయి. వారు మమ్మల్ని గూర్చే మాట్లాడాడు, నా గురించే ఆ ఆ ఆ కాపరి సందేశం ఇచ్చాడు, నన్ను ఉద్దేశించే ఇచ్చాడు అంటే అది సరి అయినటువంటిదే, ఆ వాక్యము సరైనటువంటిదే. ఇక్కడ కూడా క్లోయే ఇంటి వారి ద్వారా కొన్ని సమస్యలు పౌలు గారికి తెలిసినప్పుడు ఆ సమస్యలకు పరిష్కారం కూడా ఇస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏమిటంటే పదకొండవ వచనంలో మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయే ఇంటి వారి వలన ఆ నాకు తెలిసి వస్తుంది. అదొకటి, కలహములు ఒకటి. పన్నెండవ వచనంలో కొంతమంది అంటే గుంపులుగా తయారైనటువంటి వారు, వారి వారికి ఇష్టమైనటువంటి నాయకుణ్ణి వారు కలిగి, ఇదిగో మా గుంపు పౌలు గారి గుంపు, మా గుంపు పేతురు గారి గుంపు, మా గుంపు అపోల్లో గారి గుంపు, మా గుంపు క్రీస్తు గుంపు, ఇట్లా వాళ్ళు గుంపులు గుంపులుగా ఒకటే సంఘము ఒకటే ఉన్న ఉంది, కానీ దాంట్లో ఆ గ్రూప్స్గా వారు తయారైనటువంటిది. అది ఒక సమస్య, పెద్ద సమస్య అది. మనం ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలో మనం మాట్లాడుతున్న సమయానికి కూడా అక్కడక్కడ కొన్ని సహవాసాలలో, కొన్ని సంఘాలలో ఇటువంటి గ్రూప్స్ మనం చూస్తూ ఉంటాం. రెండు గుంపులు ఉన్నాయి సార్ మా సంఘంలో, మూడు గుంపులు ఉన్నాయి. ఈ గ్రూప్స్ ఎట్లా ఏర్పడతాయి? ఎట్లా ఏర్పడతాయి అంటే వాళ్ళ వాళ్ళ రీజన్స్ని బట్టి ఒక్కొక్కసారి, అంటే ఇదిగో ఆంధ్ర వాళ్ళందరూ ఒక గుంపు, తెలంగాణ వాళ్ళందరూ గుంపు, లేకపోతే ఇంకొక స్టేట్ వాళ్ళందరూ ఒక గుంపు, ఈ గుంపులకందరికీ ఒక నాయకుడు వాళ్ళు కలిగి ఉంటారు.
లేవ లేదా ఒక్కొక్కసారి వాళ్ళ గోత్రాన్ని బట్టి, ఇదిగో ఫలానా గోత్రం వాళ్ళందరూ ఒక గుంపు మా సంఘంలో, ఫలానా గోత్రం వాళ్ళు అందరూ ఇంకొక గుంపు మా సంఘం. లేదా ఇంకా ఇంకా విపరీతమైనటువంటి సంగతి, అది చెప్పుకోదగినటువంటిది కాదు, కానీ కులాన్ని బట్టి గుంపులు తయారవుతారు. ఏదేమైనప్పటికీ ఈ గుంపులుగా ఉండడము దేవుని చిత్తము కాదు, అది దేవునికి అవమానము. దానిలో ఉన్న ప్రమాదము ఏంటంటే, ఇక్కడ రాయబడినటువంటి మాట, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా అంటే మీరు విభజించబడ్డారు. ఇది దేనికి దారి తీస్తుంది అంటే క్రీస్తు విభజించబడము. విభజించబడము ఉదాహరణకు క్రీ సంఘాన్ని దేంతో పోల్చారు? క్రీస్తు శరీరంతో పోల్చబడింది. ఇప్పుడు ఈ అవయవాలన్నిటినీ సపరేట్ చేసినాం అనుకోండి, చెయ్యి నరికి ఒక పక్కన పడి, కాలు ఒక పక్కన పడి, ఇంకొకటి ఇంకొక పక్కన పడి, ఇవన్నీ వేరువేరుగా ఉన్నాయనుకోండి. మన శరీర అవయవాలు తలంతా నరక తీసేసి ఒక పక్కన పడేస్తే ఇప్పుడు ఇది ఎవరి శరీరము? ఏది ఎవరిదన్నా మనిషి ఇది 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 ఎవరిదనేటువంటిది ఒక ఆకారం లేనట్టుగా కనపడుతుంది కదా. ఇప్పుడు ఆకారం లేనిది సంఘానికి కాదు, క్రీస్తుకు. అంటే ఇప్పుడు క్రీస్తుకి ఆకారము లేదు, క్రీస్తు అని గుర్తుపట్టడానికి లేదు. ఎందుకు? క్రీస్తు యొక్క భాగాలను మనము విడదీసేసాము. క్రీస్తు భాగాలను విభజిస్తే రెండు నష్టాలు మళ్ళా. ఒకటి, ఇది ఎవరు ఇక్కడ యేసుక్రీస్తు అన్నట్టు మనకేం కాదు, ఎవ్వరు కూడా గుర్తుపట్టడానికి రాదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇట్లా తీసివేస్తే అది ఒకరి మరణానికి గుర్తు. అవయవాలన్నీ కట్ చేసి పక్కన పడేస్తే అది చనిపోయినటువంటి దాంతో సమానం కదా. కనుక ఇప్పుడు సమస్య అయితే ఉందండి, సమస్య అయితే ఉంది, మన చర్చిలో లేకపోవచ్చు. ఇప్పుడు మొదటి పాఠము, ఈ ఈ వీళ్ళు నా గుంపు, వాళ్ళు నా గుంపు, లేకపోతే వాళ్ళు మా గుంపు కాదు, మేమందరము మా పెద్ద ఉన్నాడు, మాకందరికి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన చెప్పినట్టు మేము నడుస్తాము. లేదా కొంతమంది కొంతమంది పాస్టర్ గారి గుంపుగా ఉంటారు, పాస్టర్ గారికి సపోర్ట్ చేసేవారుగా ఉంటారు.
మొదటి పాఠం ఏంటంటే, ఇట్టి గుంపులలో ఉండుట ద్వారా జరిగే నష్టాన్ని, తీవ్రమైనటువంటి నష్టాన్ని నువ్వు నేను గుర్తించాలి. క్రీస్తు విభజించబడతాడు, క్రీస్తు మరణిస్తాడు, క్రీస్తు ఎవరో కనపడడు, గుర్తు పట్టడానికి రాదు. ఈ సంఘంలో, ఈ సహవాసంలో, ఈ గుంపులలో గుంపులుగా ఎప్పుడైతే విభజించబడతారో క్రీస్తు కనపడడు. అందరు మళ్ళా క్రీస్తుని ఆరాధన చేస్తూ ఉంటారు, క్రీస్తునే ప్రకటిస్తుంటారు, క్రీస్తునే పాటల ద్వారా స్తుతిస్తూ ఉంటారు, ఆరాధన చేస్తూ ఉంటారు. కానీ అంత నష్టం, అంత నష్టం. ఇప్పుడు దానికి పౌలు గారు వాళ్ళని హెచ్చరిస్తూ, అంటే పౌలు గారికి ఉన్నటువంటి, అంటే పరిశుద్ధాత్మ ద్వారా పౌలు గారు రాసిన పత్రికలన్నిటిలో అన్ని సమస్యలు, ఒక్కొక్క వివాహ సమస్య, విగ్రహారాధన సమస్య, ధర్మశాస్త్ర సమస్య, సున్నతి సమస్య, ఈ గుంపులుగా విడబడేటటువంటిది ఒక సమస్య, ప్రభు బల్ల విషయమై ఒక సమస్య. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారము క్రీస్తు, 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 యేసు క్రీస్తు, హల్లెలూయా. నా ద్వారా సమస్య ఉందా? నా సంఘంలో నా సంఘంలో నన్ను ఎవరైనా ఒక గుంపు ఫాలో అవుతున్నారా? మనందరూ ఒక గుంపు, మనం నలుగురం ఒక బ్యాచ్, లేకపోతే మన పది మంది ఒక బ్యాచ్, వాళ్ళందరూ ఒక గుంపు. ఆ గుంపులలో క్రీస్తును హృదయంలో ఉంచుకున్నటువంటి వారు ఉండరు. మీరు ఉండకూడదని చెప్పడం లేదు నేను. మీరు ఉండకూడదు, ఉండాలి అనేటువంటిది ఏవి కూడా పనిచేయవు. న్యాచురల్గా గుంపులు తయారవుతాయి, దేనిదన్నో బట్టి తయారవుతాయి. కానీ మనము, నేను అట్టి గుంపులలో ఉండరాదు. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? లేడు కదా. మరి మనం ఎందుకు విభజించబడ్డాం అంటే వాళ్ళని ఆలోచింప చేస్తున్నాడు పౌలు గారు. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మొట్టమొదటిగా క్రీస్తును మనము కలిగి ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు నిజంగానే మా చర్చిలో, మా సహవాసంలో, మా గుంపులో ఈ విభజించబడ్డారు, గుంపులు గుంపులుగా ప్రాంతాలను బట్టి, కులాలను బట్టి, రంగులను బట్టి, చదువులను బట్టి, చా స్థాయిలను బట్టి, చదువుకున్న వాళ్ళందరూ ఒక గుంపు ఉంటారు, పేదోళ్ళందరూ ఒక గుంపు ఉంటారు, ఇట్లా గుంపులు గుంపులుగా ఉన్నారు. ప్రభా, నేను ఆ గుంపులలో ఉండకుండా సహాయము చేయి.
ఆ సందర్భాలు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏం కాదు మనోడు గెలుస్తాడు, ఎందుకంటే మన కుటుంబస్తులు చాలా మంది ఉన్నారు, మన కుటుంబస్తులు గుంపు ఎక్కువ, వాళ్ళకంటే ఎక్కువ కాబట్టి మనం ఓట్లేస్తే మనోడు గెలుస్తాడు. చాలా అది చెప్పడానికి కూడా నాకు మనసు రావడం లేదు. క్రీస్తు విభజించబడుతున్నాడు, క్రీస్తు విభజించబడుతున్నాడు, క్రీస్తు చంపబడుతున్నాడు. రెండవది, క్రీస్తు విభజింపబడినాడా? పౌలు గాని, కేఫా గాని, అపోల్లో గారు కానీ, ఇంకెవరు కానీ మీ కొరకు సిలువ వేయబడ్డారా? ఇది పాయింట్. మన సంఘములో ఈ గుంపుకు ఈ నాయకుడు ఉన్నాడంటే ఆ నాయకుడు ప్రజల కొరకు సిలువ వేయబడ్డాడా? లేదే. మరి లేనప్పుడు ఈ గుంపు ఎట్లా తయారై ఉంది? సిలువ వేయబడ్డారా? లేదా ఎవరి నామమున బాప్తిస్మం జరుగుతుంది? సంఘంలో బాప్తిస్మాలు అవుతున్నాయి కదా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో బాప్తిస్మం ఇచ్చుచున్నామని అంటున్నారా? లేదా పలానా వ్యక్తి పేరు పెట్టి ఈ వ్యక్తి చాలా పెద్దోడు మన సంఘంలో, పాస్టర్ గారు పేరు మీద బాప్తిస్మం ఇస్తున్నాం అని అంటారా? అంటే మొత్తానికి పౌలు గారు ఈ సమస్యను ఎట్లా పరిష్కరిస్తున్నాడో అది గమనిద్దాము. క్రీస్తు క్రీస్తు మాత్రమే సిలువ వేయబడ్డాడు. మనమందరము క్రీస్తు గుంపు, క్రీస్తు వైపుకు మనం ఉంటాం. క్రీస్తు నా నాయకుడు, క్రీస్తు నా సేవియర్, నా రక్షకుడు, క్రీస్తే నా రాజు, నన్ను ఏలువాడు. మనమందరం క్రీస్తు అధికారం క్రిందికి వస్తాము. ఇది సంఘ సంఘ విషయమే మనం మాట్లాడుతున్నాం. ఎవరు చెప్పినట్టు వినాలి సంఘంలో? ఏ అధికారి చెప్పినట్టు వినాలి? ఏ అధికారి అయినా, ఏ కాపరి అయినా క్రీస్తుకు మనల్ని, మన క్రీస్తు వైపుకు మనల్ని తిప్పినప్పుడు క్రీస్తు వాక్యపు రూపంలో మన మధ్యలో ఉన్నాడు. ఆ వాక్యమున అధికారమునకు మనము అప్పగించుకున్నట్టు. అంతేగాని నేను చెప్పింది మీరు వినండి, లేకపోతే ఫలానా ఆమె చెప్పింది వినండి అనేటువంటిది కాదు. సిలువ వేయ ఎవరు వేయబడ్డారు?
సిలువ ఎవరు వేయబడ్డారు? చాలా కాలం కిందట ఒక సంఘంలో నా రెస్పాన్సిబిలిటీ అయిపోయింది, ఇంకా ఆ సంఘం నుంచి వెళ్తున్నాను నేను. కొంతమంది లేలే ఈ పాస్టర్ గారు కావాలి అని విశ్వాసుల దగ్గర సిగ్నేచర్స్ తీసుకోవడం ప్రారంభించారు. రండి, మనం సంఘంలో మన పాస్టర్ గారికి మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళు ఎట్లా చేస్తారు అట్లా అని వాళ్ళు సంతకాలు సేకరణ, మాకు కావాలి కావాలి. అది నాకు తెలిసినప్పుడు వెంటనే చెప్పాను, ఆ విధంగా చేయుట తప్పు, ఆ విధంగా చేయుట తప్పు, వాక్యానుసారంగా తప్పు, ఇట్లా గుంపులుగా ఉండడం తప్పు. క్రీస్తు నరకబడుతున్నాడు. ప్రమాదం చూడండి, ఇది నా సమస్య నీ సమస్య కాదు. మన సంఘము చుట్టూ ఉన్నటువంటి వారు సువార్త వినకుండా మనమే చేస్తున్నాము. సువార్తకు అడ్డు. ఇప్పుడు మనము చాలాసార్లు ఇతరులను మనం నిందిస్తుంటాం కదా, మేము కరపత్రికలు పంచుతుంటే, సువార్త చెప్తుంటే, మేము ఆరాధన చేసుకుంటుంటే వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, కొట్టారు, చంపారు. వారి సంగతి సరే పక్కన పెడదాము, మరి మన సంగతి మన సంగతి ఈ this is మో అది న్యాచురల్, అది అది జరుగుతుందని యేసయ్య ముందుగానే చెప్పాడు. బయటి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారనేటువంటిది ముందుగానే చెప్పారు, అదేం ఆశ్చర్యం లేదు. ఇది ఎంత ఆశ్చర్యం చూడండి, ఇంట్లోనే ఉండి సంఘంలోనే ఉండి క్రీస్తే నా సేవకు, నా నా రక్షకుడని చెప్తూ క్రీస్తును విభజిస్తున్నాము. క్రీస్తును విభజిస్తున్నారు గుంపులు గుంపులుగా పేర్లను బట్టి. ఇక మెల్లగా దాని యొక్క ప్రభావము, కలహములు, కొట్లాటలు, ఈ కొట్లాటలు కలహములు బయటికి పొక్కుతాయి. బయట గట్టి గట్టిగా అరుచుకుంటారు, చుట్టూ క్రైస్తవేతరులు ఉంటారు. దీని విపరీత స్థాయిలో ఇక పోలీసు వాళ్ళు వస్తారు, కేసులు పడతాయి. ఎక్కడికి పోయింది చూడండి, క్రీస్తు ఎక్కడికి పో ఎక్కడ నిలబెడుతున్నాం? క్రీస్తుని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో నిలబెడుతున్నాం. ఇప్పుడు క్రీస్తే ముద్దాయ్యాడా? నేను నీ మీద నిందలు వేస్తున్నాను, నీవు నా మీద నిందలు వేస్తున్నావు.
నేను కరెక్టే, నువ్వు కరెక్టే, నీదే తప్పు అని నేను లేలేని నీదే తప్పు నువ్వు చేసినావని మన ఇద్దరం కొట్లాడుకుంటే ఏం కాదు. కానీ ఇక్కడ క్రీస్తు క్రీస్తు పోలీస్ స్టేషన్లలో నిలబెడుతున్నాం, కోర్టులలో నిలబెడుతున్నాం, క్రీస్తు యొక్క పరిశుద్ధతను బయటికి సమాజంలోనికి ఈడ్చుతున్నాము. ఒక దగ్గర కమిటీ మీటింగ్ అవుతే గట్టి గట్టిగా అరుచుకోవడం, చి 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 నాకు భయం అవుతుంది. అరే చుట్టూ ప్రజలు నడుచుకుంటూ పోతున్నారండి, క్రైస్తవేతరులు నడుచుకుంటూ పోతుంటే ఈ పక్కనే గట్టి గట్టిగా అరుచుకోవడం. మళ్ళా మన పేరు పెద్ద పేరు, టైటిల్స్ అన్ని బోర్డుల మీద, అన్ని బ్యానర్స్ మీద మన పేర్లు. బయట మన పేర్లు బయట చూడాలి, ఈడ మన సంగతి లోపల ఇలాగుంటుంది. What is the solution? Solution క్రీస్తే అండి. మనం చెప్తే వినరు, నువ్వు చెప్తే నేను వినను, నేను చెప్తే నువ్వు వినవు, వినరు. క్రీస్తుని ఎప్పుడు అంగీకరిస్తారు? వాళ్ళకి కాన్షియస్ వస్తుంది, మనస్సాక్షి గద్దిస్తుంది. నేనేం మాట్లాడుతున్నా, ఏ ఏ స్థాయిలో మాట్లా నేను మాట్లాడే మాటల ద్వారా అన్యులకు ఎట్లా అనిపిస్తుంది? నా అరుపులు, నా కొట్లాటలు, పోయి కేసులు పెట్టడము ద్వారా ఆ పోలీస్ స్టేషన్లో నవ్వుకుంటున్నారండి. క్రీస్తును మనము హేళనగా చేశాము. I don't know. You can not be so. Be away from such things. వాటికి దూరముగా ఉండాలి. నీ నీ గోత్రపు గుంపు సంఘంలో పెద్దగానే ఉంటుంది. Doesn't mean that you should defend it uncritically. Doesn't mean that you should you have to support it uncritically. అవును, మన మన సంఘంలో మన తెలంగాణ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఓ ఆంధ్ర వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళు కేర్ఫుల్గా చూసుకోవాలి, వాళ్ళని మనం దగ్గరికి రానియకూడదు. బాహటముగా మాట్లాడుకుంటున్నారు. చీ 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 చీ. మనం ఇప్పుడు మన గుంపు ఎక్కువ ఉంది, మనము తెలంగాణలో దూరం పెట్టాలి, వాళ్ళని దగ్గరికి రానియకూడదు, అసలు వాళ్ళకు మనం పదవులు ఇవ్వకూడదు. చీ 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 చీ. ఏంటి దీని క్రీస్తు సంఘమైన అంటారా? ఈ ఈ మాట్లాడే వ్యక్తులకు రక్షణ ఉందా? లేదు.
ఇప్పుడు వాళ్ళ గురించి పక్కన పెడితే చెప్తున్న నేను క్రీస్తును కలిగి ఉండాలి. నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆ క్రీస్తు నాలో ఉంటే ఆయన శరీరాన్ని కాపాడుకునే బాధ్యత నా. నేను కూడా ఒక అవయవమే కదా, నేను కూడా ఆయన శరీరంలో అవయవమే. ఇప్పుడు నేను ఈ చెయ్యి, నువ్వు ఈ చెయ్యి. నేను ఎప్పుడు కోరుకుంటున్నా ఈ చెయ్యి ఉండకూడదు, ఈ చెయ్యిని దగ్గర రానియకూడదు. నేను ఎప్పుడు అట్లా కోరుకుంటా, దూరం పెట్టేస్తా మనుషులను, స్థాయిలను బట్టి, కులాలను బట్టి, గోత్రాలను బట్టి, ప్రాంతాలను బట్టి, వాళ్ళని ఊర్లను బట్టి. మీ ఊరు ఏ ఊరు సార్ అని నేను చెప్తా, ఫలానా ఊరు. మనోడివే నువ్వు, నువ్వు మనోడివే, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంతే సార్ అంటారు. అబ్బా యేసయ్య, it's not human affairs. ఇది మానవ సంగతులు కాదు, ఇది దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సంఘం. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? మీలో ఎవరైనా మీ కొరకు ప్రా సిలువ వేయబడ్డారా? ఎవరి నామములో బాప్తిస్మం ఇవ్వబడుతుంది? అన్నిటికీ జవాబు క్రీస్తే కదా, అన్నిటికీ జవాబు క్రీస్తే కదా. సంఘములో కలహాలు ఉండకుండా, గుంపులు ఉండకుండా ఉండాలంటే ఒక్కటే ఒక ఆయుధము, సూత్రము, పరిష్కారము. ప్రతి ఒక్కరు మళ్ళొకసారి క్రీస్తును నాలో ఉన్నాడా లేదా అని పరీక్ష చేసుకొని క్రీస్తుతో మనము నింపబడాలి, క్రీస్తును ధరించుకొని ఉండాలి. అప్పుడు మన చూపు మారిపోతుంది. అవతల వ్యక్తిని చూస్తే మన చూపు మారిపోతుంది. అవతల వ్యక్తిని మనము గోత్రాలు, కులాలు, స్థాయిలు, రంగు వీటిని చూ అవి మనకు మనసుకు రావండి క్రీస్తుని అంగీకరిస్తే. క్రీస్తు తెలుసు వేరే, క్రీస్తు నీకు తెలుసా? ఎస్, ఈవెన్ అందులో కూడా తెలుసు క్రీస్తు. Then what is so significant about your special faith? What is the uniqueness of my special faith in Jesus Christ? యేసుక్రీస్తుని ఇక్కడ కాకుండా ఇక్కడ ఉంచుకో. అది మనం ఎప్పటికప్పుడు చేస్తుండాలి. అది ఒక అభ్యాసంగా మనం పెట్టుకునుట ద్వారా మన కన్నులు తెరవబడతాయి. మనకు తెలియకుండానే మనం అందరినీ కలుపుకుంటాం. మనకు తెలియకుండానే అందరినీ కలుపుకుంటాం. మన గుంపు ఎక్కువ ఉన్నారు, you cannot be so. ఇది క్రీస్తుకు సంబంధించినటువంటిది, ఇది మన ఇంటి సమస్య కాదు, ఇది దేవుని సంఘము. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు ఆ క్రీస్తును, సజీవుడైన క్రీస్తును నా హృదయములో ప్రతిష్ఠించునుగాక. హృదయములో ప్రతిష్ఠించబడట. అప్పుడు మన చూపు, మన ఆలోచన విధానము, మన క్రియలు అన్నీ కూడా మారిపోతాయి. మనకు ఎక్కడైనా గుంపులు కనపడితే బాధ. ఎందుకు బాధ? క్రీస్తు నరకబడ్డాడా, విభజించబడ్డాడా? మా సంఘంలో క్రీస్తును ఎన్ని ముక్కలు చేశారు? మా సంఘంలో క్రీస్తును ఎన్ని ముక్కలు చేశారు? ఏ ముక్కను చూపించి ఇది ఇది క్రీస్తు అని చెప్తే ఎట్లా ఉంటుంది బయట వాళ్ళకు కదండి? కనుక అంటే ఇన్ జనరల్ మనము దేవుని సంఘముగా పిలువబడుతున్నటువంటి సంఘము ఎవరైనా కానీ క్రీస్తును అంగీకరించుట ద్వారా, క్రీస్తును హృదయంలో చేర్చుకొనుట ద్వారా, క్రీస్తును గూర్చి ఆలోచించుట ద్వారా, క్రీస్తే నా శిరస్సు. మా సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు. ఈ ఈ ఈ ఈ మెడిటేషన్ అదే మనకు పరిష్కారం. పరిష్కారం ఎప్పుడైనా కానీ పరిష్కరించబడాలి. ఇంకా ఉన్నాయి సార్, ఏం చేయాలి సార్, ఇంకా అది పోవు సార్ అంటుంటాం మనం కదా. ఓ సంఘం పుట్టినప్పటి నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి సంఘాలలో విభజనలు, కలహములు, గుంపులు, దానికి ప్రమాదము ఎంత ప్రమాదం ఉందో ఫస్ట్ మనం గమనించాలి. ఆ గమనించే మనసు, కనులు కూడా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తేనే వస్తుంది. లేకపోతే ఇక ఒకరినొకరు నిందించుకోవడం, అవును సార్ కరెక్టే, మరి వాళ్ళ గుంపే వాళ్ళదే తప్పు sir. You cannot, you are dividing Christ. నీ గుంపు ఎక్కువైన ఎక్కువగానే ఉండొచ్చు, నువ్వు ఎన్నుకున్న నాయకుడు కరెక్టే ఉండొచ్చు. అవును సార్, పాస్టర్ గారు చాలా మంచివాడు, పాస్టర్ గారు గుంపులో ఉండాలి, సేవకుడు దైవజనుడు అభిషేకించబడిన వాడు, మేమందరం పాస్టర్ వైపు ఉంటాం. ఏ వాళ్ళందరూ తప్పు, వాడు ఆ వాళ్ళంతా చెడ్డ మార్గంలో జీవిస్తున్నారు, వాళ్ళ దగ్గరికి మేము పోము, వాళ్ళ దగ్గరికి రానియం. నో, అది మనసులోనికి రాకూడదు, అది మనసులోనికి రాకూడదు. మేమెంతనో వాళ్ళు కూడా అంతే, వాళ్ళెంతనో మేము కూడా అంతే. మేమందరం దేవుని కృపకు, ఆయన దయకు రోజు పాత్రులము. ఆయన దయ కృప ఉంది కాబట్టి బ్రతుకున్నాం మేము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా never take side with any group. ఆ గ్రూపు ఆ గ్రూపు సరిగ్గా ఉండవచ్చు, ఆ గ్రూప్ సరిగ్గా ఉండవచ్చు, కానీ you cannot take that group. అందరం మనము ఒకటే. అవును, అవతల వ్యక్తి మనకు సరిగ్గా కనపడడు, అయినా కానీ అయినా కానీ చేర్చుకునే మనసు క్రీస్తు కలిగి ఉండుట ద్వారా వస్తుంది. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవా, వాక్యమైన దేవా, పరిశుద్ధాత్మ దేవా, ప్రభా, మేము సంఘముగా పిలువబడుచున్నాము. ప్రభా, కలహాలు గుంపులు లేకుండా ప్రభా సహాయం చేయ. జీవం గల తండ్రి, సహాయం చేయము, సహాయం చేయము. ప్రభా, ఈ వాక్యాన్ని మాలో ఫలింపచేయి. నీ రాకడ సమయానికి ప్రభా నీ శరీరము సంపూర్ణముగా ఉండునట్లు మేమందరము నాయన ఒకరినొకరం గౌరవించుకోవడానికి, సహకరించుకోవడానికి, క్షమించుకోవడానికి ప్రభు అట్టి మనస్సును పరిశుద్ధాత్మ ద్వారా మాకందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.